హలో గైస్, అందరికీ జై శ్రీరామ్. మా విలేజ్ దగ్గర ఒక వాగు ఉంటుంది. ఆ వాగు దగ్గరకు వస్తే చుట్టుపక్కల మొత్తం డీప్ ఫారెస్ట్ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత different different fruits కనిపించాయి. అవి మీకు చూపించాలని చెప్పేసి ఒక చిన్న వీడియో తీస్తున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.
ఇక్కడ ముందుల వాగు ఉంటుంది, మీకు చూపిస్తా. ఇగో మీకు ఇంకోటి కొత్తగా చూపిస్తా. ఇది ఏంటంటే ఇవి సేమ్ ఉసిరికాయ లాగా ఉన్నది చూడండి ఇక్కడ. అరే, తెగిపోయింది. ఇంకొకటి, ఇది డిఫరెంట్ ఉన్నది. ఈ కాయ డిఫరెంట్ ఉన్నది, అది డిఫరెంట్ ఉన్నది. మీకు అది కూడా చూపిస్తా, ఒక్క నిమిషం. కానీ ఇవేంటి అంటే చూడండి, ఇది డిఫరెంట్ ఉన్నది, ఇది డిఫరెంట్ ఉన్నది, డిఫరెంట్ డిఫరెంట్. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి. ఇవి తినేటియా తిననివా నాకేం తెలియదు. సో మనమైతే దూరమే ఉండాలి, పడేయాలి, మనం తినకూడదు ఇవి, ఎందుకంటే మనకు తెలియదు కదా. సో తినకూడదు. ఇది వాగు. ఇంకా ఇట్లా వెనకాల ఒక వాగు ఉంటుంది, చెప్పినా కదా ఆల్రెడీ. ఓ, ఇక్కడ కూడా ఉన్నవి చాలా ఉన్నాయి. ఇగో తెంపుదాం, మనం తినం కానీ తెంపుదాం. ఇవి ఇంకా డిఫరెంట్ ఉన్నాయి. ఏక్ మినిట్. ఇగో ఇవి ఇంకా డిఫరెంట్ ఉన్నాయి. ఇవి ఇక్కడ పండ్లు కూడా ఉన్నాయి. ఒక్క నిమిషం తెంపేస్తా. ఇగో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అసలు ఇవి ఇక్కడ నుంచి ఇది తీగలాగా పైకి పోయింది. అందులో ఇందులో కనిపిస్తలేదు. ఇగో ఇవి అవే పైకి పోయింది, తీగలాగా చెట్టు పైకి పోయింది. అసలు ఇవి ఏం కాయలు ఏమి. ఇంకోటి, అమ్మా ఏం కనిపిస్తున్నాయి చూడు. ఇవి ఇంకా డిఫరెంట్ ఉన్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి ఇవి. అసలు చూడండి ఎంత డిఫరెంట్ ఉన్నాయో. అసలు ఇవి ఏంటి ఏమన్నా కామెంట్ చేయండి మీకు తెలిసి ఉంటే. ఇవి ఫ్లవర్ అనుకుంటున్నా నాకు తెలిసి. లేదు లేదు, చిన్న చిన్న కాయలు ఉన్నాయి, ఫ్లవర్ కాదు. ఓ, అక్కడ అయితే ఇంకా పెద్ద గొలే ఉన్నది. ఇగో ఇట్లాంటి కాయలు, గంటే గిట్ల చిన్నాంటి కాయలు అక్కడ ఇగో ఎట్లున్నాయి చూడండి. పెద్ద పెద్ద గొలలు ఉన్నాయి, <laughs> గ్రేప్స్ లాగా ఉన్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి. అసలు ఈ తినేటియా మరి ఏంటో తెలియదు. ఇక్కడ ఇంకేమో ఉన్నాయి, ఇవేంటియో తెలియదు. అంటే ఇది పరికి చెట్టు ఇక్కడ ఉంది. ఎక్కడ అంటే ఇక్కడ పరికి చెట్టు ఉంది. అంటే పరికి పండ్లు అంటారు కదా అవి. ఇలాంటి కాయలు అయితే నాకు మస్తు కనిపిస్తున్నాయి తొవ్వ పొంటి. ఓన్లీ లెఫ్ట్ సైడ్లోనే చూసుకుంటూ వస్తే మస్తు కనిపించినాయి. ఇంకా రైట్ సైడ్లో ఎన్ని ఉన్నాయి.